శ్రీ వెన్నముద్ద గోపాలకృష్ణ స్వామి దేవస్థానం. ఇది నేను ఒక నిమిషంలో చదువుతా, మీరు అందరూ అర్థం చేసుకొని ఈ గుడికి ఈ టైమింగ్స్లో రండి. ఈ టైం జూమ్ తీసి చూపిరా నాయన. ఆ తర్వాత దీనికి ప్రత్యేక దినములు అనమాట. ఉగాది, హనుమాన్ జయంతి, తొలి ఏకాదశి, శ్రీకృష్ణాష్టమి, దసరా, ధనుర్మాసము, ముక్కోటి భోగి, సంక్రాంతి పర్వదినాలు విశేషంగా జరుగునంట. ఆ తర్వాత దీని పూర్వం ఇది చరిత్ర. పూర్వం విజయనగరం రాజులచే కొండవీడు ప్రాంతంలో శ్రీ బాలకృష్ణుని ఆలయం నిర్మాణం జరిగిందని, రెడ్డి రాజుల అనంతరం ముష్కరుల దాడుల నుండి స్వామివారిని రక్షించే నిమిత్తం భక్తులు భూగర్భంలో దాచారని, తర్వాత 18వ శతాబ్దంలో రైతులు బావి తవ్వుతుండగా స్వామివారి విగ్రహం లభించగా ఆ ప్రాంత చిలకలూరిపేట జమీందారైన శ్రీ రాజా మానూరి వెంకటకృష్ణ గారు స్వామివారిని తమ గ్రామానికి తరలిస్తుండగా ప్రస్తుత ఈ ప్రాంతంలో రథచక్రాలు విరిగిపోయి స్వామివారి విగ్రహం అక్కడే ఆగిపోయింది. రాజా గారికి స్వామివారు కలలో కనిపించి తను ఆగిన చోటే ప్రతిష్ఠించమని తెలుపగా రాజావారు ప్రస్తుత ఈ ప్రాంతం చెంగిస్ ఖాన్ పేటలో దేవాలయాన్ని నిర్మించారు. నల్ల గ్రానైట్ రాయితో చేయబడ్డ బాలకృష్ణుడు ఎడమ చేయి వెన్న కుండపై కుడి చేయి వెన్న ముద్దతో ప్రాకుతున్నట్లు ఒకే వేదికపై చెక్కబడి ఉన్నది. ఇంతటి అపురూప శిలా విగ్రహం మరొక్కటి లేదంట. ఇది ఎక్కడ లేదంట. ఈ విగ్రహం ఇప్పుడు తలుపేశారు, మీకు చూపించడానికి నాకు వీలు పడలేదు. కానీ ఆ విగ్రహం ఒక పోస్టర్లో ఉంది ఇక్కడ. మీకు చూస్తే మీరు ఎప్పుడైనా రావచ్చు ఇక్కడికి. ఇలా ఉండిద్ది. ఇది ఒరిజినల్ పిక్కే. ఇది కుండ, ఇది కుడి చేయి, ఇది ఎడం చేయి. మొత్తానికి ఇది కుండ, ఇది వెన్న ముద్ద. గుర్తుపెట్టుకోండి, వచ్చి వీక్షించండి. నువ్వు కట్ చేయరా నాయన.